నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు బూర్గంపాడు మండలం పరిధిలోని పినపాక పట్టి నగర గ్రామంలో జరిగిన భూభారతి సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు అధికారులు, పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూభారతి రైతులకు ఎంతో మేలు చేస్తుందని, రైతులకు పట్టాలు ఇవ్వడం, భూ సమస్యలు పరిష్కరించడం ఈ యొక్క భూభారతి ద్వారా జరుగుతుందని, రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని, మేలు జరుగుతుందని పేర్కొన్నారు.
చెప్పమ్మా, సార్ చెప్పుకుంటే తిరుగు, గట్టిగా చెప్పు.
మంచిగుందా ఇప్పుడు? సంతోషం సంతోషం సంతోషం. ఇట్లా మంచిదమ్మా, ఆరోగ్యం జాగ్రత్త. పట్టా కావాలమ్మా, అయింది పట్టా అయిపోద్ది, సంతోషంగా ఉంటాం. పట్టు. ఇది రా- ఈ రసీదు జాగ్రత్త, ఇది రాసి పెట్టు. అటు తిరుగు, అటు తిరుగు, దగ్గర దగ్గర. రెండు చేతులతో పట్టు, రెండు చేతులతో పట్టు, రెండు చేతులతో పట్టు.
షేక్ లక్కుమల్లి, భగవత్ గద్దల,
నాకు ఇయ్యమ్మా, నాకు ఇయ్యక్క, నేను మాట
తేజావత్ శ్రీకాంత్.
మొదలు పెట్టుకోవాలి.
ఉపేంద్ర,
వెంటనే మొదలు పెట్టుకో, డబ్బులు వస్తా ఉన్నాయి. దేవుడు కూడా అందుకుంటున్నాడు కదా, నువ్వు కూడా పట్టు. ఏ నువ్వు నీ ఫోటో దిగు.
బానోత్ సునీత సురేష్,
ఓకేనా?
మర్సకట్ల రాణేమ్మ.
రైట్ రైట్ పెట్టండి. ఏం పని లేట్ చేయ మొదలు పెట్టుకుంటారు వెంటనే. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశాము, మంచిగా వెంటనే మొదలు పెట్టి కట్టుకోండి. మీరందరికీ ఇల్లు మంజూరు చేశాము. నా కోటాలో ఇల్లు ఇచ్చాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు వస్తే అందులో మీకు ఇచ్చాను అందరికీ. మీరందరూ కూడా వెంటనే మొదలుపెట్టి కట్టుకోవాలి, ఓకేనా? అందరికీ ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు. అటు చూపించండి, అందరూ అటు చూపించండి.
పాయంగారు నాయకత్వం, పాయంగారు నాయకత్వం, పాయంగారు నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యల పరిష్కారం కోసం ఒక అద్భుతమైన చట్టం, మరి భూముల సమస్యలతో బాధపడే రైతాంగానికి ఇతరులకు మరి ఒక వరం లాంటి చట్టం భూభారతి చట్టం తీసుకొచ్చినారు. ఈ నెల మరి మూడవ తారీఖు నుంచి మరి పంతొమ్మిదవ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. మరి భూభారతి చట్టం ద్వారా ఎవరికైతే రైతులకు కానీ ఇతరులకు కానీ భూ సమస్యలు ఉన్నాయో రెవెన్యూ సదస్సులు దరఖాస్తులు పెట్టుకోవడం ద్వారా అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక మంచి చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ భూభారతి చట్టం రెండు వేల ఇరవై తీసుకొచ్చినందుకు రైతాంగానికి మేలు చేసేదిగా, రైతుల భూములకు రక్షణ కల్పించేదిగా, రైతుల భూములకు పట్టాలు ఇచ్చేదిగా మరి మంచి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి నా తరఫున, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడే ఇక్కడ పినపాక పట్టి నగర్లో రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రైతు సోదరులందరూ కూడా మరి భూముల మీద సమస్యలు ఉన్న వాళ్ళందరూ దరఖాస్తు పెట్టుకుంటా ఉన్నారు. చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. రైతు సోదరులందరూ ఒకటే మనవి చేస్తా ఉన్నా, భూభారతి చట్టం మన ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో రైతాంగం కోసం, భూముల సమస్యలతో బాధపడే వాళ్ళ కోసం ఈ చట్టం తీసుకొచ్చింది కాబట్టి ఒక మంచి చట్టం వచ్చిన రూప క్రమంలో రైతు సోదరులందరూ కూడా రెవెన్యూ సదస్సులో పాల్గొని దరఖాస్తులు పెట్టుకొని మీ భూముల సమస్యకు పరిష్కారం మరి ఈ చట్టం ద్వారా లభిస్తుంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రైతు సోదరులందరూ కూడా దరఖాస్తు ఏదైనా ఇప్పుడు పెట్టుకోకుంటే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి కూడా ఏదైనా మిస్ అయితే దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ రకంగా పెట్టినట్లయితే మీకు మీ రెవెన్యూ గ్రామానికి అధికారులు వచ్చి, రెవెన్యూ అధికారులు వచ్చి, సర్వేయర్స్, మరి ఈఆర్ఓస్ వీళ్ళంతా కూడా వచ్చి మీకు దగ్గర ఉండి మీ భూములకు మరి రక్షణ కల్పించే విధంగా, భద్రత ఉండే విధంగా పాస్బుక్ ఇచ్చే సమ ఇచ్చే విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ చట్టం ద్వారా తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ ఇంత మంచి చట్టాన్ని తీసుకొచ్చిన తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు నా తరపున, రైతుల తరపున తెలియజేస్తా ఉన్నాను. Thank you.